మానవత్వం కి 10 years. సాధారణంగా తమ తమ పుట్టినరోజులని ఫ్యామిలీలతో లేదా ఫ్రెండ్స్తో జరుపుకుంటారు. కానీ సాలూరుకి చెందిన గుమ్మడి ప్రసాద్ మాత్రం తన ప్రతి పుట్టినరోజుని నిస్సహాయ స్థితిలో ఉన్న వారి మధ్య జరుపుకుంటున్నారు. తమ పుట్టినరోజు సందర్భంగా కంటి చూపు కోల్పోయి తన అనేవాళ్ళు లేని వృద్ధురాలని ఒక నెల దత్తత తీసుకొని ప్రతిరోజు ఉదయం ఆహారంని అందజేస్తున్నారు. అలానే సాలూరులో నిస్సహాయ వృద్ధులని ఆహార పదార్థాలు మరియు దుస్తులని అందజేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ, తన పుట్టినరోజు 10 మందికి ఉపయోగం పడాలి అన్నదే నాకు ఇష్టమని తెలియజేశారు.
எட்டு திக்கும் இங்க நம்ம கையுக்குள்ள.